First News 4U channel, this is Satyam Prasad. Chittoor నగరంలో శ్రీకృష్ణదేవరాయల చెరువు ఎక్కడుందో మీకు తెలుసా? ప్రస్తుతం మనం అక్కడే ఉన్నాం. అంటే గతంలో కాజూరు చెరువు అని సుమారు 100-150 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ కాజూరు చెరువుకే ఇటీవల శ్రీకృష్ణదేవరాయల చెరువు అని పేరు మార్చారు. ఈ కాజూరు చెరువుకు దాదాపు సుమారు 100-150 సంవత్సరాల చరిత్ర ఉంది. అప్పట్లో చిత్తూరులోనే దాదాపు ఇదే అతి పెద్దదైన చెరువు. ఎందుకంటే దాదాపు 87 ఎకరాలలో ఈ కాజూరు చెరువు అనేది విస్తరించి ఉంది. ఈ కాజూరు చెరువుకు కమ్మరాయని మిట్ట నుంచి నీళ్లు సప్లై ఛానల్ ద్వారా వస్తూ ఉండేది. ఇటీవల కాలంలో ఈ వర్షాలు కురవడంతో ఇక్కడ మొత్తం కాజూరు చెరువు ముళ్ళ కంపలతో, పిచ్చి మొక్కలతో, బాగా కలుపు చెట్లతో పెరిగిపోయి అసలు చెరువు ఎక్కడ ఉంది తన ఆనవాళ్లను కూడా కోల్పోయిన నేపథ్యం. ఈ నేపథ్యంలో కాజూరు చెరువు గతంలో నీళ్లు ఉండేటప్పుడు చుట్టుపక్కల పోతంబట్టు, పిహెచ్ కాలనీ, బాలంబట్టు, గంగనపల్లి, రామ్నగర్ కాలనీ తదితర జానకారపల్లి తదితర ప్రాంతాలకు నీటిని సప్లై చేసి ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో కాజూరు చెరువులో ఉండే నీళ్ల వల్ల భూగర్భ జలాలు మట్టం ఎక్కువగా పెరిగి వాళ్ళకి నీటి కొరత లేకుండా పోయేది. కానీ ఇటీవల గత 5 సంవత్సరాల కాలంలో చూసుకుంటే కాజూరు చెరువులో నీళ్లు పూర్తిగా ఇంకిపోయి ఇక్కడ ముళ్ళ కంపలతో, పిచ్చు మొక్కలతో, కలుపు మొక్కలతో కాజూరు చెరువు తన ఉనికిని కోల్పోయిందని కూడా చెప్పొచ్చు. ఇలాంటి నేపథ్యంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో కొంతవరకు నీటి కరువు ఏర్పడిందని స్థానికులు వాపోతున్నారు. దీనికి సంబంధించి కమ్మరాయని మిట్ట నుంచే నీళ్లు రావాల్సి ఉంది. కానీ కమ్మరాయని చెరువులో నీళ్లు ఎక్కువగా పుష్కలంగా ఉన్నప్పటికీ అక్కడి నుంచి వంక తిప్పకపోవడంతో కొంతవరకు నీటి మట్టం ఇక్కడ రాకుండా పోవడం కూడా జరిగింది. కానీ ఇటీవల కురిసిన భారీ వర్షాలకు లోపల కాజూరు చెరువులు అంటే శ్రీకృష్ణదేవరాయల చెరువులో కొంతవరకు కుంటలు నిండి ఉంది. కానీ అవి మురికి ప్రదేశంగా మారింది. ఇటీవల కాలంలో కాజూరు బాలాజీ టీడీపీ సీనియర్ నేత, ఆయన తన సొంత ఖర్చులతో సుమారు 1,00,000 రూపాయల నిధులతో ఇక్కడ జేసీబీ పెట్టి కొంతవరకు పరిశుభ్రత కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. కానీ ఇటీవల కురిసిన తుఫాను కారణం వల్ల వర్షంతో పరిశుభ్రత పనులను కూడా కొంతవరకు నిలిపివేయడం కూడా జరిగింది. త్వరలోనే దీనిని పూర్తి శ్రీకృష్ణదేవరాయల చెరువుకు కొంతవరకు అభివృద్ధి పనులు చేపట్టేందుకు చర్యలు చేపడతామని కూడా ఇటీవల కాజూరు బాలాజీ కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో స్థానికులు డిమాండ్ చేస్తున్న కొన్ని అంశాలను కూడా తెరపైకి తీసుకురావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే కాజూరు చెరువును అభివృద్ధి చేస్తే సుమారు 87 ఎకరాల్లో ఉన్న ఈ కాజూరు చెరువును అభివృద్ధి చేసి ఇక్కడ ఉన్న మొత్తం పిచ్చి మొక్కలు, ముళ్ళ కంపలను తొలగించి దీన్ని కానీ అభివృద్ధి చేయగలిగి ఇందులో నీళ్లను తీసుకువచ్చి దీనిపైన వాకింగ్ ట్రాక్ను కూడా ఏర్పాటు చేయాలని, సుందరీకరణ దిశగా అంటే గంగినేని చెరువు కావచ్చు లేదా కట్టమంచి చెరువు కావచ్చు, ఏ విధంగా సుందరీకరణ పనులు చేపట్టారో అదేవిధంగా అతి పెద్దదైన ఈ కాజూరు చెరువును కూడా కొంతవరకు సుందరీకరణ పనులు చేసి పక్కనే ఒక చిన్న పార్కును ఏర్పాటు చేసి వాకింగ్ ట్రాక్ను ఏర్పాటు చేసి అదేవిధంగా కాజూరు చెరువులో పుష్కలంగా నీటిని కానీ తేగలిగితే చిత్తూరులో అతి పెద్దదైన ఈ చెరువు నుంచి దాదాపు సుమారు 10,000 కుటుంబాలకు నీళ్లు వెళ్లే అవకాశాలు ఉందని కూడా ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. దీంతో పాటు ఈ కాజూరు చెరువు కట్టపైన ఇటీవల కాలంలో ముళ్ళ కంపలు ఈ విధంగా ఉండడంతో.
కొంతమంది అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని స్థానికులు వాపోతున్నారు. ఇప్పటికైనా కాస్త పోలీస్ అధికారులు ఈ చెరువు గట్టపైన అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా పహారా నిర్వహించాలని స్థానికులు కోరుతున్నారు. ఇదే నేపథ్యంలో కాజూరు చెరువు అభివృద్ధికి స్థానిక అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కాదు, కొంచెం వరకు చొరవ చూపి దీన్ని అభివృద్ధి చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
కాజూరి గ్రామస్తులని మేము. ఈ ఊర్లో ఈ కట్ట, చెరువు కట్ట వల్ల బాగా ఇంతకుముందు బాగుండేది. ఇప్పుడు ముళ్ళ కంపలు వచ్చి బాగా వాకింగ్ చేసేదానికి ఇబ్బందిగా ఉంది. వాకింగ్ ట్రాక్ చేసి బాగా డెవలప్ చేయాలా. అందరికీ ఆరోగ్యంగా ఉండాలంటే, బాగా పరిసరాలు శుభ్రంగా ఉండాలంటే ఈ ట్రాక్ చేయాలా. లేకపోతే దీన్ని ఈ విధంగా ఉండేదానికి ఈ చుట్టుపక్కల ఉండే చెత్త అంతా కూడా ఎత్తుకొచ్చి చెరువులో వేసేసి, దీనివల్ల దోమలు, పాములు అన్నీ చేరిపోయి ఇండ్ల కాడ వస్తూ ఉన్నాయి. దానివల్ల అనారోగ్యాలకు పాలవుతా ఉన్నాయి. ఎక్కువ దోమలు అయిపోయి ఈడ చెత్త చెదారాలు అయిపోయి, దీన్ని క్లీన్ చేపించి డెవలప్ చేసి బాగా వాటర్ పెట్టినారంటే దీనికి పార్కింగ్ ఏరియా కానీ, టూరిజం కానీ అన్నీ బాగా డెవలప్ అవుతాయి అని మేము నిర్ణయించుకుంటాం. దీనివల్ల కొన్ని ముళ్ళ కంపలు ఇవన్నీ వల్ల ఇక్కడ తాగుబోతులు, అసంఘిక కార్యక్రమాలు ఎక్కువగా జరిగి చాలా పబ్లిక్ డిస్టర్బెన్స్ చేస్తూ ఉన్నారు. దీన్ని అరికట్టాలని మేము అధికారులని విన్నవించుకుంటాము.
చెరువు ఏరు పోతుంది. ఏరు పోయినప్పుడు మన కమ్మారిమిట్ట కాడ దీనికి సపరేట్గా కాలువ ఉండదు, కాజు చెరువు. ఏమి దీనికి అక్కడ పోయి మనం నీళ్లు తిప్పాలి. ఈ చెరువుకు నీళ్లు వచ్చినప్పుడు మనకు ఇట్లా పోతంబొట్టు, జానకారపల్లి, ఈ గంగనపల్లి టౌన్ వరకు నీళ్లు బాగా సప్లై అవుతుంది. కాజూరుకు ఇక్కడ ఇప్పుడు సప్లై అవుతుంది. ఇప్పుడు ఏమంటే ఒక తూరి ఇంతకుముందు తిప్పినారు, ఇప్పుడు లేదు. ఈ సంవత్సరం తిప్పనే లేదు. నీళ్లు పోతూ ఉండాలి ఫుల్గా చేతిలో, నీళ్లు తిప్పలేదు. ఎందుకంటే తిప్పేవాళ్ళు ఎవరు లేదు. ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి ఈ కాజీ చెరువు నాకు తెలుసును, చూస్తూ ఉన్నాను. కానీ ఇప్పుడు నాకు నీళ్లు రావటం లేదు. మాకు ఇప్పుడు బోర్లకంతా నీళ్లు తగ్గిపోయింది. చాలా కష్టంగా కూడా ఉండదు మాకు నీళ్ళ కోసం.